హాయ్, హలో, నమస్తే. నేను మీ అపూర్వ. Welcome to చిట్టి మాట చిత్రాల మూట. సో మేడం చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఆడియన్స్ నుంచి అయితే చాలా రెస్పాన్స్లు వస్తున్నాయి, అలాగే చాలా క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. సో ఇవాల్టి ఎపిసోడ్లో మన ఆడియన్స్ అడిగిన ఒక క్వశ్చన్కి మేడం నోట్తో ఆన్సర్స్ తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే Apoorva. Hello, hi iDream viewers. ఏంటి క్వశ్చన్ చూడండి, క్వశ్చన్లు ఏమండి, క్వశ్చన్లు అడుగుతుందండి, కథలు అడుగుతుందండి, సమస్యలు అడుగుతుందండి, ఎప్పుడు బాణాలు పెట్టుకు రెడీగా ఉంటుందండి. బాణం బాగా సూటిగా చూసి లాగి నా మీద వేస్తుందండి.
అయ్యో మేడం, కాదు మేడం, మీకున్న అనుభవాల్లోంచి మా లాంటి వాళ్ళందరూ చిన్న చిన్న విషయాలు నేర్చుకుందాం అనుకుంటున్నాము. నిజంగా ఇవాళ క్వశ్చన్ అడిగితే నిజంగా బాణంలాగే ఉంటుంది.
అదే మరి నాకు తెలుసు కదా, నువ్వేటో బాణం తెస్తేనే అంత నవ్వు వస్తుంది నీకు. అడుగు.
సో ఇది ఒక ఆడియన్స్ నుంచి వచ్చిన ఒక క్వశ్చన్ మ్యామ్. సో ఆవిడ పేరు అయితే మెన్షన్ చేయొద్దని చెప్పారు. సో ఆవిడ పేరు మెన్షన్ చేయలేకపోతున్నాము.
ఓకే.
కాకపోతే ఆవిడ రాసిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ తెలుసుకోవాలని I think ఆవిడే కాదు చాలా మందికి ఉంటాయి మ్యామ్ ఇది. సో ఆ క్వశ్చన్ అడిగేస్తున్నా.
సరే.
సో నమస్తే అమ్మా. పెద్దమ్మలు, పిన్నిలు, అత్తలు పిల్లల ప్రవర్తనని పెద్ద భూతద్దంలో చూపిస్తూ తల్లిదండ్రులకి చాడీలు చెప్తుంటారు. వీళ్లతో అసలు వేగలేకపోతున్నాము. చుట్టాల గురించి చెప్పండి మేడం.
ఇప్పుడు నేను నా పిల్లలకి తల్లిని, అవునా? నా బిడ్డ మా ఆడపడుచుకి ఆవిడ చుట్టము.
చుట్టమవుతుంది.
యాక్చువల్గా రక్త సంబంధం ఉంది కదమ్మా.
అవును, కానీ జనరలైజ్డ్గా.
చుట్టాలకి జనరలైజ్డ్గా మనం చుట్టాలు అంటాం, కానీ మన పిల్లలతో రక్త సంబంధం తప్పకుండా ఉండి ఉంటుంది.
అవును.
అది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, నేను గమనించింది నా అనుభవంలో ఏంటంటే, ఎందుకు ఇలాగ జరుగుతోంది అని ముందు ఒక అనాలిసిస్ చేద్దాం.
ఓకే.
ఎందుకంటే ఒక బిడ్డలో ఏదో ఒకటి కాస్త బాగా కనిపిస్తుంది మనకి, ఒకటి కొంచెం తక్కువగా అనిపిస్తుంది.
తక్కువగా.
చదువులో బాగా ఉంటే ప్రవర్తన కొంచెం అల్లరి ఉండొచ్చు, చెప్పిన మాటకి వినకపోవడం ఉండొచ్చు.
అవును.
మామూలుగా ఆవిడ చుట్టాలన్నారు కానీ చుట్టాలే కాదు, స్నేహితులైనా ఎవరైనా కూడా మనము ఏది ఆ బిడ్డలో లోపం అనిపిస్తోందో దాన్ని చూపించడం వలన వాళ్ళకే కాదు నష్టం, మనకి ఉంది నష్టం.
Okay.
We are creating a negative image in the child's mind.
పిల్లలు మాట్లాడుకుంటుంటే చాలాసార్లు ఫంక్షన్స్లో అక్కడ నేను వెళ్ళి వినడం జరిగింది.
ఓకే.
కొంతమంది గురించి బాగా చక్కగా చెప్పుకుంటారు. మా పెద్దమ్ముందిరా చాలా హెల్ప్ఫుల్ తెలుసా, మా ఇంటికి వచ్చినప్పుడు నాకు చక్కగా బాగా కథలన్నీ చెప్పేది.
చెప్పేది.
మా పిన్ని ఉంది, మా పిన్ని ఏమో ఎంత బాగా చేస్తుందో లడ్డూలు, లడ్డూలు చాలా బాగా చేస్తుంది.
ఎంకరేజ్ చేస్తుంది.
మా అత్త మూడో అత్త ఉంది, ఆవిడ పకోడీలు చేస్తారా, పిండి వంటలు చేస్తారు, ఎంత బాగా చేస్తారో. అబ్బో మా అమ్మ కూడా అంత బాగా చెయ్యదు. అంటే వాళ్ళు అన్నీ గమనిస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు.
అవును.
చుట్టాలుగా ఆవిడ అన్నట్టు ఒక రాయి బిడ్డ వేయడం కన్నా ఆ బిడ్డలో ఉన్న మంచిది చెప్పి దాన్ని భూతద్దంలో చూపించండి.
అదే.
ఎంత బాగా పాడుతోంది మీ అమ్మాయి, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు మీ అబ్బాయి, అసలు ఎంత బాగా డ్రెస్ చేసుకున్నాడు అని చెప్పడం వలన ఆ వ్యక్తి మీద మంచి అభిప్రాయాన్ని ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నారు.
కరెక్ట్.
వీళ్ళ మాట కూడా పిల్లలు వింటారు.
అవును.
ఈ చాడీలు చెప్పేవాళ్ళ జోలికి పిల్లలు పోరు,
బాబోయ్ అన్నట్టు ఉంటారు.
బాబోయ్ అన్నట్టుంటారు. ఇంకా నాకు తెలిసిన విషయం ఇంకోటి చెప్తాను. అమెరికాలకి మధ్య విదేశాలకు వెళ్తున్నారు పిల్లలు.
అవును.
ఈ చాడీలు విని విని చిన్నప్పటి నుంచి కొంత మీద దురభిప్రాయం ఉంటుంది ఆ పిల్లలకి. వాళ్ళు అసలు ఇక్కడికి వచ్చినా వాళ్ళ జోలికి పోరు.
అవును.
ఇప్పుడు బాధపడతారు పెద్దయ్యాక, చూసావా వాడు అమెరికా నుంచి వచ్చాడు, నన్ను చూడకుండా వెళ్ళిపోయాడు.
అది ఇంకా కంటిన్యూ చేసుకుంటూనే ఉంటారు.
అది ఒక అభిప్రాయం పడిపోయింది. టైము లేక వెళ్ళకపోతే అది వేరే అమ్మా పూర్వ.
వేరే. అవును.
టైము ఉండి చూడాలని అనిపించక వెళ్ళని వాళ్ళు ఉన్నారు. నేను చాలామందిని అలా చూశాను, గమనించాను.
అవును. అవును. అవును.
దానికి కారణం ఏమిటి? ఒక విధమై ఎందుకులే వెళ్ళడం, వాళ్ళ మనస్తత్వమే అది, ఆవిడ ఆ చుట్టాల ఆవిడ మనస్తత్వమే అలా ఉంటుంది.
బాబోయ్ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే <chuckles>
ఇప్పుడు నేను వెళ్ళినా నువ్వు అమెరికా వెళ్ళావు బాగున్నావు అని అనుకుంటుందా, ఏరా అలా పారిపోయావు అని అడిగినా అడగచ్చు అని ఆ ఇంప్రెషన్స్ యంగ్ మైండ్లో ఏవైతే ఫామ్ అయిపోతాయో అవి చాలామంది పిల్లల మనసులో అలా ఉండిపోతాయి.
ఏదైతే
అందుకనే మనకి ఒక బాధ్యత ఉంది. నేను కూడా ఎదుటి వాళ్ళకి చుట్టమే కదమ్మా, నేను మా ఆడపడుచు పిల్లలకి నేను చుట్టమే కదా, <laughs> అది మర్చిపోకూడదు.
అవును. అంతే మ్యామ్.
మనం చుట్టాలుగా మనం అది కూడా మర్చిపోతూ ఉంటాం.
అవును. <laughs> మనం ఇంకొకళ్ళకి చుట్టాలు.
<laughs> మనం ఇంకొకరికి చుట్టాలు.
<laughs> అది.
అలాగే మన పిల్లల మీద చెప్తే అది ఫస్ట్ లెసన్ మనం గుర్తుపెట్టుకోవాలి. మనము ఎదుటివారి పిల్లలలో ఉన్నటువంటి లోపాలని చూపిస్తే మాత్రం సరికాదు. మనకి పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎవరన్నా ఏదన్నా అంటే మనకి బాధ కలుగుతుంది.
అవును.
అందుకనే మనకి ఏది బాధ కలుగుతుందో దాన్ని ఎదుటివారికి చెయ్యొద్దు అని ఒక నీతి కూడా ఉంది.
అది చేయకూడదు.
రెండోది, పిల్లలు ఎవరమ్మా?
మొత్తం మీద చూసుకుంటే రేపు సమాజంలోకి వెళ్ళి ఎక్కడో ఒక్కడ వాళ్ళు పెద్దవాళ్ళుగా సమాజానికి తోడ్పడాల్సిన వాళ్ళు, మానవ వనరులు అంటాను నేను.
హ్మ్. అవును. హ్మ్.
మీకు మేనత్త కొడుకు అయి ఉండొచ్చును, ఇంకొకరికి మేనమావ బిడ్డ అయి ఉండొచ్చును, ఇంకొకరికి లేకపోతే పెద్దమ్మ కొడుకు అయి ఉండొచ్చును, చుట్టాల పరంగా చుట్టరికం పరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఎవరమ్మా? మానవ వనరులు.
హ్మ్.
ఏ రోజు ఈ మానవ వనరులు అనేటువంటి పిల్లలు ఏ ఇంట్లోనా పెరగనివ్వండి, ఎప్పుడైతే మనం వాళ్ళకి ఒక సదభిప్రాయాన్ని మన మీద కలుగు చేస్తామో,
హ్మ్. హ్మ్.
మంచి మాట ఒకటి చెప్తామో,
హ్మ్.
చక్కగా ప్రవర్తిస్తామో, ఏదో మనకు తెలిసినటువంటి ఒక స్కిల్ని నేర్పుతామో, అప్పుడు ఆ పిల్లలతో మనకి అనుబంధం అనేది ఏర్పడుతుంది, పాజిటివ్ రిలేషన్షిప్ ఏర్పడుతుంది.
హ్మ్.
ఈ మానవ వనరు మన దగ్గర నుంచి నేర్చుకున్న, ఈ చుట్టాల దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి చెడు ఎలా వ్యాప్తిలోకి వెడుతుందో, చుట్టాల దగ్గర నేర్చుకున్న మంచి కూడా వ్యాప్తిలోకి వెడుతుంది.
హ్మ్. హ్మ్.
అది మనం మర్చిపోతున్నాం.
అవును.
మంచి ఇంకా గుర్తుపెట్టుకుంటారు పిల్లలు. ఏం చేస్తారు?
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఎన్నో సందర్భాలలో రెఫర్ చేస్తారు కూడా పెద్దవాళ్ళయ్యాక.
హ్మ్. ఓకే. ఓకే.
అది కూడా నేను చూశాను, నా పేరెంటింగ్ వర్క్షాప్స్లో నేను చూశాను.
హ్మ్. హ్మ్.
మా అత్త అలా చెప్పారు నాకు.
హ్మ్.
నా అడోలసెంట్ ఏజ్లో నేను ఇలా స్ట్రగుల్ అవుతుంటే నాకు ఒక మంచి మాట మా అత్త చెప్పారని పేరెంటింగ్ వర్క్షాప్లో వయసు వాళ్ళకి అరౌండ్ 30-35 ఉన్న వాళ్ళు షేర్ చేసుకున్నారు.
హ్మ్. వావ్! అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలరు.
సో అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలం చుట్టాలు కనుక.
హ్మ్.
చక్కని దృక్పథం, చైల్డ్ సెంట్రిక్ కోణం, పిల్లలు పిల్లలే, నేను ఒక
హ్మ్. పిల్లలే. మన పిల్లలు, వాళ్ళ పిల్లలు అనగానే ఆ డిఫరెన్సియేషన్ రాకుండా.
రాకుండా పిల్లలు వాళ్ళ పిల్లలు మన పిల్లలే, వాళ్ళకి వేరే సంబంధం ఉంది, వాళ్ళ అమ్మా నాన్నలు వాళ్ళకి పిల్లలు, నాకు వాళ్ళు మేనమావ కొడుకు మేనల్లుడు, లేకపోతే ఇట్లాగా నాకు రిలేషన్ అంతే కదా.
అవును. హ్మ్. ఇలా అలాంటి రిలేషన్‌లో కాకుండా పిల్లల్ని పిల్లలు అన్నట్టు.
పిల్లలు పిల్లలే నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలు మానవ వనరులు, వాళ్ళు చక్కగా ఎదగాలి.
హ్మ్. రైట్.
పాజిటివ్తో ఎంత వీలైతే అంత పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ని కలుగ చేయడానికి మనం కూడా మన తోటి వాళ్ళతో కలిసి మనం సహాయం చెయ్యాలి.
హ్మ్. వండర్‌ఫుల్.
ఇళ్ళకు వెళ్ళినప్పుడు సహాయం చెయ్యాలి, దూరం నుంచి కూడా మన మాటల ద్వారా కూడా మనం సహాయం చెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళంటే ఎంకరేజింగ్ పీపుల్, మోటివేటింగ్ పీపుల్, ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు అన్న అభిప్రాయాన్ని పిల్లల మనస్సులో కలిగించడం అనేటువంటిది ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు తల్లిదండ్రులుగానా ఉండండి, చుట్టాలుగానా ఉండండి, ఎవరుగానా ఉండండి, మీ ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ మనది ఏమిటి?
అవును.
దీన్ని మనం కమ్యూనికేట్ చెయ్యాలి, పాజిటివిటీని కమ్యూనికేట్ చెయ్యాలి, మోటివేషన్ చెయ్యాలి, మంచి మాట చెప్పాలి.
అవును. రైట్.
మనకి వీలైతే మన దగ్గర ఏదైనా స్కిల్ ఉంటే దాన్ని నేర్పాలి తప్ప ఆవిడ అన్నట్టుగా చిన్న వాటిని పెద్ద భూతద్దంలో చూస్తూ అలా చెప్పడం వలన నా పిల్లల్ని నేను పైకి తీసుకెళ్తున్నానేమో, వాళ్ళ ఇమేజ్ని నేను ఎన్హాన్స్ చేసుకుంటున్నానేమో అనుకోవడం చాలా తప్పు.
నెగెటివ్.
ఇంకో కోణం ఉంది దీనికి. ఈ కోణం ఏంటంటే, మనం ఎవరినైతే దూషిస్తున్నామో ఆ పిల్లలు మన పిల్లల దగ్గర రారు.
అవును. మనమే ఒక సర్కిల్‌ని కట్ చేస్తున్నాం.
మనమే ఒక మధ్యలో గోడ, అడ్డుగోడ అయిపోయాం.
హ్మ్.
ఆ పిల్లలు 4 సార్లు ఆలోచిస్తారు దగ్గరికి రావడానికి.
అవును. వాళ్ళకి కూడా అమ్మ వీళ్ళు మాట్లాడుకున్న మాటలకి ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోతారు కదా మ్యామ్.
అయిపోతారు కదా, అమ్మ బాబోయ్ వెళ్ళకూడదురా బాబు, వాడు కూడా ఎలా మాట్లాడతాడో, ఆ అమ్మాయి కూడా కజిన్ కూడా ఎలా మాట్లాడుతుందో ఆ కజిన్ అని వాళ్ళ మధ్యలో కూడా మనం ఒక గోడని, అడ్డుగోడని కట్టేస్తున్నాం.
ఆ! హ్మ్. క్రియేట్ చేస్తాం.
దురభిప్రాయాన్ని ఒకటి మన మీద మనం ఏర్పాటు చేసుకుంటున్నాం, ఒక అడ్డుగోడను కొట్టేస్తున్నాం, దాంతో వాళ్ళు కలవడానికి వీల్లేకుండా చేసేస్తున్నాం.
ఆ! రైట్.
చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే బోలెడు నష్టాలు ఉన్నాయి, చాలా నష్టాలు ఉన్నాయి.
చాలా మ్యామ్. అవును. హ్మ్.
కాబట్టి as adults, whether we are relatives or parents, we have every responsibility to be positive in our approach.
హ్మ్.
ముందు ఏ పిల్లలైనా అవనండి, వాళ్ళతో మనం మంచిగానే మాట్లాడాలి, పాజిటివ్గానే ఉండాలి.
హ్మ్. హ్మ్.
వీలైతే ఒక మంచి సలహా ఇవ్వండి, మీకు ఇష్టం లేకపోతే ఊరుకోండి, అంతే తప్ప వాళ్ళ మీద మీరు ఏదో చాడీలు చెప్పడం, తప్పుగా చెప్పడం, లేనిపోని పుట్టించడం, ఇంత చిన్న విషయాన్ని ఆవిడ అన్నట్టుగా భూతద్దంలో చూసినట్టు పెద్దగా చేసి అదేదో పెద్ద నష్టాన్ని కలిగించేటువంటి ఒక విషయంగా చెప్పడం, ఇవన్నీ కూడా మన సిల్లీనెస్ని బయటపెడుతుంది, మన ఇమ్మెచ్యూరిటీని బయటపెడుతుంది, మన పార్షియల్ నేచర్ని బయటపెడుతుంది.
ఆ! ఊరుకోరు. అవును. హ్మ్. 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 ఆ! రైట్. హ్మ్. హ్మ్.
పార్షియాలిటీ, సమభావన లేకుండా ఆ డిఫరెన్సియేషన్ని బయటపెడుతుంది.
అవును మ్యామ్. చాలా అవునవును. అవన్నీ తెలీవు అనుకుంటారు గానీ, అవన్నీ ఒక మాటతో అర్థం కాదు.
అవన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అద్దంలో చూపిస్తున్నామమ్మా అపూర్వ, ఇలా అద్దం పెట్టి చూపిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనం భూతద్దంలోంచి చూస్తున్నామో ఆవిడ అన్నట్టుగా పిల్లల్ని మన భూతద్దంలోంచి పిల్లల్ని చూడడం కాదు, వాళ్ళకి మన అద్దాన్ని మనం చూపించుకుంటున్నాం.
అవును. హ్మ్. వాళ్ళు
ఏమిటది? నా ఇమ్మెచ్యూరిటీ, నా పార్షియల్ నేచర్, నాకున్న ఒకవేళ జలసి, లేకపోతే నేను చెయ్యలేని నా కుంచిత స్వభావము, నా మనస్తత్వము, నేను ఏదో ఓర్చుకోలేని తనము.
హ్మ్. జెలసీ. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా వయసు వ్యత్యాసం ఉంది కదమ్మా, age difference is also there కదా, అది కూడా గమనించకుండా చేయడం అనేటువంటిది it is very very bad.
అవును. కరెక్ట్.
For children as well as for relationships also.
Correct ma'am.
పాజిటివ్గా ఉండవు రిలేషన్షిప్స్, దూరంగా ఉంచాలని చూస్తారు పేరెంట్స్ కూడా.
అవును. అలాగే చాలామంది పేరెంట్సే కాకుండా వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ మీరు అన్నట్టు కజిన్స్ అందరూ చాలా దూరం అయిపోవడానికి కూడా వన్ ఆఫ్ the reason ఇదే.
అంతే.
ఇంట్లో వాళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటే చిన్నప్పటి నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు మిగతా కజిన్స్తో కలవకపోవడం, అలాగా మనం చూసుకుంటూ ఉంటే గోయింగ్ ఫార్వర్డ్ ఆ రిలేషన్షిప్స్ అన్నీ తగ్గిపోతున్నాయి మ్యామ్, మోర్ ఆర్ లెస్ ఇలాంటి రీజన్స్ వల్ల.
ట్రూ, ట్రూ. అవును, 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 అవును,
సో మేబీ అయిన దాన్ని ఏమీ కరెక్ట్ చేయలేం కాబట్టి గోయింగ్ ఫార్వర్డ్ అందరం కూడా పాజిటివ్గా ఇంకొకరితో పాజిటివ్గా మాట్లాడి పాజిటివిటీని స్ప్రెడ్ చేయాలని మీ మాటల్లో తెలుసుకున్నాం మ్యామ్
అవును, అవును, అవును. ముఖ్యంగా పిల్లల గురించి చెప్పరాదు, దయచేసి చెప్పకండి.
పిల్లల గురించి.
ఈ కార్యక్రమం ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి పిల్లలు చేసే చిన్న చిన్న విషయాలని పెద్దగా మలిచి భూతద్దంలో చూసి వాటిలోంచి ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకట్టేవాడు ఎవడో సామెత ఉంది, అలా చేయకండి ప్లీజ్. ఇవాళ అల్లరి చేసిన బిడ్డే రేపొద్దున పెద్ద దేశాన్ని ఏలేటువంటి ఒక ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు. ఇవాళ ఒక సబ్జెక్ట్లో కాస్త తక్కువగా ఉన్న బిడ్డ రేపొద్దున పెద్ద ప్రొఫెసర్ అవ్వచ్చు. సో ఈరోజు ఉన్న పరిస్థితిని బట్టి పిల్లల్ని అంచనా వెయ్యరాదు, వాళ్ళ మీద వేలు పెట్టి ఇట్లా చూపించరాదు. వాళ్ళ మీద వేలు పెట్టి చూపించే ముందు మన మీద మనం వేలు పెట్టి చూసుకుందాం. ఓకేనా పూర్వ?
Wonderful ma'am. చాలా మందికి I think ఉపయోగపడే ఒక మంచి వీడియో మ్యామ్. తప్పకుండా I think madam అడిగిన క్వశ్చన్ కూడా ఆన్సర్ వచ్చి ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం మ్యామ్. అంటిల్ then నమస్తే. Thank you.
నమస్తే పూర్వ.